Good morning friends. మొదటిగా ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు. అలాగే ముఖ్యమంత్రి గారి యొక్క పుట్టినరోజు గిఫ్ట్ అయితే మెగా DSC వచ్చేసింది, 16,347. మీకు లైవ్లో కూడా చాలా స్పష్టంగా నేను ఒక విషయం చెప్పానండి. చాలా స్పష్టంగా అయితే ఈ సోషల్ మీడియాలో వచ్చేటువంటివి, యూట్యూబ్లో వచ్చేటువంటివి, లేదు టెలిగ్రామ్లో, వాట్సాప్లో వచ్చేవి కావు. ఈ పోస్టుల గురించి, ఈ స్లాట్స్ గురించి, ఈ నోటిఫికేషన్ గురించి, వయోపరిమితుల గురించి సాక్షాత్తు మంత్రి గారు, ముఖ్యమంత్రి వర్యులు వీరు చెబితే బాగుంటుంది అని నేను చాలా స్పష్టంగా చెప్పాను. మీకు లైవ్ అయిన వన్ అవర్ తర్వాత, దాదాపుగా లైవ్ అయిన వన్ అవర్ తర్వాత మీరు చెక్ చేసుకోండి. నారా లోకేష్ గారు ట్వీట్ చేసి సో విద్యాశాఖకు చేసిన తర్వాత గిఫ్ట్గా ఈరోజైతే కనుక ఈ మెగా DSC అనేది రావడం జరిగింది. ఇంచుమించుగా రాత్రి 10, 10:30 ఆ టైంలో అయితే కనుక మీకు నేను లైవ్ చేసినప్పుడు ఇది విషయం చెప్పానండి. దయచేసి మీరు అర్థం చేసుకోండి. కొంతమందికి ఇప్పటికి ఎలా ఉంటుందంటే ఇంకా రత్నం సార్ ఎలా చేస్తారు, ఇంకా నెగిటివ్గా అందరూ కామెంట్లు పెడతారు, ప్రతి ఒక్కరు కూడా ఇంకా రకరకాలుగా తిడుతూ ఉంటారు. అంటే సబ్జెక్ట్ని అర్థం చేసుకునే వాళ్ళు కానీ చెప్పేటువంటి విషయాన్ని అర్థం చేసుకునే వాళ్ళు అయితే కనుక చాలా సంతోషం అండి. అదే అంటే ఇక్కడ మీరు అర్థం కావాల్సింది ఏంటి, అభ్యర్థులకు అర్థం కావాలి. ఇది ప్రభుత్వం స్పందించి ప్రభుత్వము క్లారిటీ ఇస్తే బాగుంటుంది అని చెప్పాం. సో మనం అన్నట్టుగానే అన్న ఒక వన్ అవర్ తర్వాత అయితే కనుక నారా లోకేష్ గారి నుంచి అయితే కనుక ఈ షెడ్యూల్ తేదీలు అనేది రావటం, విద్యాశాఖ స్పందించి ఇవన్నీ కూడా రాత్రికి రాత్రి రావటం, ఈరోజు ఉదయం 10 గంటలకు రోస్టర్ అనేది విడుదలవుతుంది. అంటే రోస్టర్లో జెంట్స్కి ఎన్ని ఉన్నాయి, ఓపెన్లు ఎన్ని ఉన్నాయి, బీసీకి, ఎస్సీకి, ఎస్టీకి ఎన్ని పోస్టులు వస్తున్నాయి, ఇవన్నీ కూడా ఈరోజు ఉదయం 10 గంటలకి రోస్టర్ ప్రక్రియ అనేది ఇక్కడ మనకి ప్రారంభమవుతుంది. అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అంటే ఈ ప్రక్రియ అంతా కూడా మనకి జూలై 6 వరకు కూడా పరీక్షలు జరుగుతాయండి. పరీక్షలు జూలై 6 వరకు, జూన్ 6 నుంచి జూలై 6 వరకు కూడా ఈ పరీక్షలు అయితే కనుక జరిగేటట్లుగా ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. అభ్యర్థులు ఇక మీరు కోచింగ్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మీరు 1,00,000 రూపాయలు ఖర్చు పెడతారో, 50,000 ఖర్చు పెడతారో, నేను ఒకే స్టాండ్ మీద మీరు ఆలోచించండి. ఒకే స్టాండ్ మీద ఉంటూ ఇదే విషయం చెప్పా. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ రోజు నుంచి అప్లికేషన్స్ కనుక అప్లికేషన్ పెట్టిన తర్వాత లేదంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అయినా మీరు ఎక్కడికైనా వెళ్ళండి. వెళ్ళి సో మీరు కోచింగ్లోనికి అయితే కనుక మీరు జాయిన్ అవ్వండి.
అంతేగాని నోటిఫికేషన్ రాకముందు ప్రొలాంగ్ అవుతుంది కాబట్టి చాలామంది అభ్యర్థులు ప్రొలాంగ్ ప్రొలాంగ్, కానీ ఈరోజైతే వచ్చింది కనుక ఇప్పుడు మీరు వెళ్ళాల్సినటువంటి నేపథ్యంలో అయితే కనుక మీరు వెళ్ళడానికి అవకాశం ఉంది. మీరు ఇప్పటికైనా మీరు వెళ్ళండి. DSC అభ్యర్థులకి హార్డ్ వర్క్ చేస్తా అన్నటువంటి వాళ్ళకి నేను కఠోర దీక్ష ఈ 45 రోజులు కూడా టెక్స్ట్ పుస్తకంలో ప్రతి లైన్ మీద ప్రాక్టీస్ పెడుతున్నానండి, ప్రాక్టీస్ గ్రూప్ అనమాట. సో ఇక్కడ షెడ్యూల్ చూడండి. ఏప్రిల్ 20వ తారీఖున అంటే ఈరోజు ఏప్రిల్ 20 నుంచి మే 15 వరకు కూడా అప్లికేషన్స్ అండి, అప్లికేషన్స్ అనేది తీసుకోబడతాయి. సో ఏప్రిల్ 20 నుంచి మే 15 వరకు. అలాగే మనకి ఏప్రిల్ 20 నుంచి కూడా నమూనా మాక్ టెస్ట్లు అంటాం. నమూనా టెస్ట్లో ఇక్కడ మనకి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. హాల్ టికెట్లు మే 30న హాల్ టికెట్లు డౌన్లోడ్ ఉంటాయి. పరీక్ష తేదీలు జూన్ 6 నుంచి జూలై 6 వరకు. ప్రాథమికకి పరీక్ష పూర్తయిన రెండో రోజున విడుదల చేస్తారు ప్రైమరీకి. అభ్యంతరాలకు వచ్చేటప్పటికి పరీక్ష అయిన తర్వాత 7 రోజుల తర్వాత అభ్యంతరాలు ఉంటే స్వీకరించడం, అభ్యంతరాలు ముగిసిన తర్వాత, అభ్యంతరాలన్నీ కూడా ముగిసిన తర్వాత వారం రోజులు ముగుస్తాయి, అప్పుడు తుదికి ఉంటుంది. సో తుదికి అయిపోయిన తర్వాత మనకి వారానికి మళ్ళీ ఏమొస్తుంది, ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. ఒక ప్రాసెస్. మేనేజ్మెంట్ వారీగా ఇక్కడ పోస్టులు అంటే చూడండి, మొత్తం 13,192 గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల 881, బీసీ గిరిజన సంక్షేమ పాఠశాలలు 2,228. అంటే ఇక్కడ మనకు జోనల్ స్టేట్ వైడ్గా పోస్టులు, డిస్టిక్ వైజ్గా అన్ని పోస్టులు కలిపి 16,347. ఆల్ the best, జాగ్రత్తగా చదవండి.